Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ క్లౌడ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఎంఓయు ప్రకారంగా Vizag లో Google Data Center రాబోతుంది అంటూ ప్రచారం చేస్తుంది. కానీ వాస్తవం అందుకు భిన్నంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ data center అదానీతో కలిసి గూగుల్ ఏర్పాటు చేయబోతున్నట్టుగా నేరుగా గౌతమ్ అదానీ ప్రకటించారు. దాంతో అదానీ ఇప్పటికే విశాఖపట్నంలో నిర్మిస్తామని చెప్పిన డేటా సెంటర్ని ఇప్పుడు గూగుల్తో కలిసి నిర్మించబోతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. అంటే ఇది కొత్త data center కాదు, ఇప్పటికే Vizag లో data center నిర్మాణం కోసం రెండుసార్లు శంకుస్థాపన జరిగినటువంటి ప్రాజెక్ట్ మళ్ళీ కొత్త రూపంలో రాబోతుంది అనే విషయం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. విశాఖలో Adani Data Center ప్రారంభించబోతున్నట్టుగా 2018లోనే Chandrababu నాయుడు సీఎం ఉండగా ప్రకటించారు. 2019లో Chandrababu శంకుస్థాపన చేశారు. దానికి తగ్గట్టుగా అప్పట్లో ఎకరం 15 కోట్ల రూపాయలు పైబడినటువంటి విలువైన భూముల్ని చాలా తక్కువ ధరకే అదానికి కట్టబెట్టారు. ఇప్పుడు ఆ భూములన్నీ కట్టబెట్టి 7 ఏళ్ల తర్వాత కూడా Adani Data Center విశాఖపట్నంలో స్థాపించిన దాఖలాలు లేవు. చాలా పెద్ద data center రాబోతుందని, 15,000 కోట్ల రూపాయలు పైబడి పెట్టుబడులు పెట్టబోతున్నామని, 24,000 మందికి ఉపాధి కల్పించబోతున్నామని ఆ రోజు అదానీ సంస్థ ప్రకటించింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో Vizag లోనే నిర్వహించిన పెట్టుబడుల సదస్సుకి స్వయంగా అదానీ తనయుడు హాజరయ్యారు. data center అంశాన్ని మరోసారి ప్రస్తావించారు. డేటా సెంటర్కి శంకుస్థాపన కూడా చేశారు. అంటే ఒకే డేటా సెంటర్కి రెండుసార్లు శంకుస్థాపన జరిగిన ప్రాజెక్టు మాత్రం రాలేదు. భూములు మాత్రం అదానీ చేతుల్లోకి దక్కే, చుట్టూ గోడ కట్టి చాలా విలువైనటువంటి భూముల్ని అదానీ సంస్థ దక్కించుకుంది. ఇప్పుడు రాష్ట్ర నిబంధనల ప్రకారంగా 3 ఏళ్లలో ఎక్కడైనా భూములు కేటాయించిన తర్వాత నిర్మాణాలు జరపకపోతే ఆ భూములన్నీ వెనక్కి తీసుకునే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ 7 ఏళ్ల తర్వాత కూడా అదానీ సంస్థ ప్రాజెక్టు పెట్టకపోయినా భూములు వెనక్కి తీసుకున్న దాఖలాలు లేవు. పైగా data center ఏర్పాటుకి ఇతర అన్ని రకాల పర్మిషన్లు కూడా వచ్చి ఈ ఏడాది గడిచిపోతుంది. అయినా కానీ అక్కడ data center ఏర్పాటు విషయంలో అదానీ ఏమైందో అతిగతి లేదన్నట్టుగా సాగింది. చివరికి ఇప్పుడు అనూహ్యంగా గూగుల్తో ఏపీ ప్రభుత్వం దాదాపుగా 85,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో ఒప్పందం కుదుర్చుకుంటుంది అని ప్రచారం చేసుకుంటున్న తరుణంలోనే నేరుగా అదానీ ఎంట్రీ ఇచ్చి ఇది అదానీ గూగుల్ కలిపి ఏర్పాటు చేయబోతున్న data center అన్నట్టుగా ప్రకటించింది. అంటే ఇప్పటికే అదానీకి ఇచ్చినటువంటి భూముల్లో data center ఏర్పాటు చేయకుండానే ఆ భూములు అనుభవిస్తున్నటువంటి సంస్థ ఇప్పుడు గూగుల్తో కలిసి మరిన్ని భూములు కాజేసే ప్రయత్నంగా దీన్ని చూడాలా? నిజంగా వైజాగ్లో data center నిర్మించే ఆలోచన ఏమైనా నడుస్తుందా అనే అనుమానాలు వస్తున్నాయి. వాస్తవానికి డేటా సెంటర్ల విషయంలో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అమెరికాలోనే ఉన్న డేటా సెంటర్లు తొలగించాలంటూ స్థానికులు అభ్యంతరాలు పెడుతున్నారు. దాంతో అనేక తృతీయ ప్రపంచ దేశాల్లో ఈ డేటా సెంటర్ల ఏర్పాటు కోసం పలు టెక్ జైంట్స్ ఆలోచిస్తున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ రారమ్మని ఏకంగా రెడ్ కార్పెట్ పరిచి ఆహ్వానించడంతో గూగుల్ సంస్థ ఇండియాకు వస్తున్నట్టు కనిపిస్తోంది. ఇప్పుడు అదానీతో టైఅప్ అయితే ఇద్దరూ కలిసి ఈ డేటా సెంటర్ని నిజంగా నిర్మిస్తారా, లేకుంటే గతంలో 2 మార్లు శంకుస్థాపన చేసినటువంటి 15,000 కోట్ల రూపాయలు పైబడిన నిధులతో అని చెప్పిన మాటలాగే ఇది కూడా గాలి కబురుగా ఉండిపోతుందా అనే సందేహాలు బలపడుతున్నాయి. అదానీ డేటా సెంటర్కి 7 ఏళ్ల తర్వాత కూడా ఎటువంటి స్పందన లేనటువంటి తరుణంలో ఇప్పుడు గూగుల్తో కలిసి అదానీ నిర్మించబోయేటువంటి data center అయినా గట్టెక్కుతుందా, రంగంలోకి వస్తుందా అనే అనుమానాలు అందరిలో కలగక మానవు. మరి ప్రభుత్వం కేవలం గూగుల్తో మాత్రమే ఒప్పందం అని చెప్పడం వెనక అసలు మతలబేంటి? అదానీతో కలిసి గూగుల్ సంస్థ data center పెడుతుంటే అదానీ విషయాన్ని పక్కన పెట్టి కేవలం గూగుల్ క్లౌడ్తో ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా Chandrababu ఎందుకని ఇంత ప్రచారం చేస్తున్నారు, ఇంత హంగామా సృష్టిస్తున్నారు అనే అనుమానం చాలా మందిలో కలుగుతుందా? అసలు ఈ data center నిజంగానే కార్యరూపం దాలుస్తుందా, లేకుంటే ఒట్టి ప్రచారంగా మిగిలిపోతుందా అనే సందేహాలు కూడా చాలా మందిలో కలగడానికి ఈ Adani data center ప్రధాన కారణంగా మనం చెప్పొచ్చు.